ఏంటి ఏంటి గోల, వయసు పోతుంది. అవును మరి, you are telling it on my face. సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది. అరే భయ్యా, నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది. అరే వయసు కూడా పోతుంది. Sorry, I my loud. ప్రేమించాలి మనసులో లేదా? అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా? ఇప్పుడు చెప్పు. అలా ఏమీ లేదు, అది కూడా సిగ్గుపడుతుంది మళ్ళా. చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు? Your like నువ్వేం చేయాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు ఇప్పటిదాకా చేసింది చాలు. సరే, take your time to think about it. నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను?
అదే కాదు కానీ.
ఆ మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను. అరే, ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు, అమ్మాయిలు మాట్లాడరు. అది కూడా నేను blank you know like you know మాటల్ని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి, అంటే అంత మర్యాదగా మాట్లాడుకోవాలి, అప్పుడే దానికి విలువ. అలా కూడా కాదు that you know you start feeling raunchy, you start feeling excited, start feeling నాకు చేయాలని ఉంది, అవన్నీ కూడా ఉండవు మన దగ్గర. And you'll be like, I'm very boring person, very very boring person. అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి, ఓకే నాకు అర్థమైపోవాలి. And I'm dealing with a very boring person, so that నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దట్ అక్కడి నుంచి మువా మువా వస్తుంది, దానికి కౌగిలిస్తాను, నీకు దగ్గర తీసేసుకుంటాను, నీకు ముద్దు పెట్టేస్తాను, అవన్నీ ఏమి ఉండవు. నాకు తెలుసు, నాకు తెలుసు.